Sir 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 G P sir నందినిని హత్య చేశారని కంప్లైంట్ ఇచ్చారు. దానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా సార్?
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకు సార్ సీఎం సెల్ లో వచ్చారు? చెప్పండి సార్.
సార్, ఇంత పెద్ద ఆయన మీద మీరు కంప్లైంట్ ఇస్తున్నారే, మీరు గెలవగలరని అనుకుంటున్నారా?
ఆ అమ్మాయి తండ్రి ఇక్కడికి వచ్చారు, కంప్లైంట్ కూడా ఇచ్చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవ్వరికీ భయపడకుండా విద్యావంతుడని చెప్పుకుని తిరిగే ఒక అక్యూస్ ని చొక్కా పట్టుకుని తరతరా లాక్కుంటూ వచ్చి లోపల పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు.
అక్యూస్ నా జీపీ సార్ నా చెప్తున్నారు, అతను వచ్చారా?
అదిగో అటు చూడండి, దొడ్డిదారి నుంచి తప్పించుకొని పారిపోతున్నారు సార్. వెళ్ళి పట్టుకోండి.
ఇన్స్టిట్యూషన్ లో పనిచేసే
ఇప్పుడు ఎందుకమ్మా ఊరికి వెళ్ళిపోతున్నావు? చెప్పమ్మా. అమ్మా.
అవునండి, మా అబ్బాయే. ఫోన్ పెట్టండి. ఈశ్వరి, ఇప్పుడు ఎందుకు అంత అవసర అవసరంగా బయలుదేరుతున్నావు?
ఇందులో మీరు జోక్యం చేసుకోవద్దు, సరేనా?
ఏంట్రా ఇది?
నువ్వేనా చెప్పు నాన్న.
ఈశ్వరి.
అత్తయ్య చూసుకుందాం అత్తయ్య.
నేను మాట్లాడేది నీకోసం కూడా తల్లి.
మా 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 ఎందుకమ్మా ఇలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు? కాలనీ మొత్తం ఎవరో చనిపోయినట్టు మన ఇంటి మీద పడ్డారు. లేదమ్మా, అందరూ వచ్చేసారు అందుకే అన్నాను. అమ్మా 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 అమ్మా, నేను రానమ్మా.
ఎందుకురా రావు? నువ్వేనా పెద్ద పోటుగాడివా? పోలీస్ స్టేషన్కెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చు. రే, అమ్మాయిని పోగొట్టుకున్న వాళ్లే నోరు మూసుకుని ఉన్నారు, మధ్యలో నీకేమైందిరా?
అమ్మా, వేరే దారి తోచలేదు.
హలో, అవునండి, కనకవేలే టీవీలో వస్తున్నది. ఎందుకు పక్కింటమ్మాయి కోసం కంప్లైంట్ ఇవ్వకూడదు?
చూడరా, నీ వల్ల ఆయనకి ఎన్ని సమస్యలు చూడు.
ఆయనకేమీ లేదు, నీకే సమస్య. అమ్మా, నందినికో సమస్య అంటే ఎలా అమ్మా చూస్తూ ఊరుకునేది?
ఏమైందిరా దానికి? నేను చూస్తున్నాను, నందినికి అసలు ఏమైంది? ప్రపంచంలో ఎక్కడ జరగని దానికి జరిగిందా? అందరికీ ఇదే జరుగుతుంది. ఆడాలుగా పుట్టిన మేము ప్రతిరోజు ఇది అనుభవిస్తున్నాం. ఏ నీ చెల్లెలికి జరగలా అడుగుతానే.
అవునన్నా, అమ్మ చెప్పేటట్టు ఇదంతా సహజమే. కాలేజ్కి బస్సులో వెళ్ళేటప్పుడు మీద మీద పడతారు. మేము పక్కన జరిగినా కూడా కావాలని మీద వచ్చి పడతారు. బయటికి వెళ్లే అమ్మాయిలు డ్రెస్సు తీసి చూడన్నా, ఎంతమంది చేతులు రేఖలుంటాయో తెలుస్తుంది.
నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకు బాబు. మా గార్మెంట్స్లో సూపర్వైజ్ చెప్తున్నారని పేరులో డైలీ రుద్దుకుంటూనే వెళ్తారు. కంప్లైంట్ ఇస్తే పని పోతుందని ఒక భయంతో ఎవ్వరూ చెప్పము. ఇదంతా అలవాటైపోయింది బాబు.
నేనెన్నిసార్లు అడిగుంటాను రేషన్ కొట్టుకు వెళ్ళమని, కానీ నువ్వు పరువు పోతుందని అక్కడికి వెళ్ళవు. అక్కడికి వెళ్ళి నేను ప్రతిసారి డబ్బులిచ్చినప్పుడు వాడు నా చేతిని ముట్టుకునే తీసుకుంటాడ్రా. అన్ని నీతో వచ్చి చెప్పమంటావా? ఒకడు నా చెయ్యిని ముట్టుకున్నాడు, నువ్వెళ్ళరా అని. ఇదంతా మాకు అలవాటైపోయింది, సహించుకుని బతుకుతున్నాం. మా అందరినీ కాపాడతానని మళ్ళీ ఏ సమస్యని తెచ్చిపెట్టుకు చాలు.
మావయ్య మావయ్య,
ఏంటమ్మా?
ఇక్కడ తాకితే తప్ప మావయ్య?
ఏమ్మా?
అంటే ఆటో డ్రైవర్ మావయ్య ఉన్నారు కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఓ కొట్లో ఆపి చాక్లెట్ కొనిచ్చి ఇక్కడ ఇక్కడ ఇక్కడంతా తాకారు మావయ్య. శ్రీనిధితో కూడా ఇలాగే చేస్తారు. ఇవన్నీ అమ్మతో చెప్పి ఆటోలో తీసుకువెళ్ళని చెప్పారు మావయ్య.
సంతోషమా? ఇప్పుడు సంతోషమా? ఈ వయసులో మొదలయ్యి ఎక్కడికొచ్చి ఆగిందో చూడు. చెప్పమ్మా, ఇప్పుడు నాకు చెప్పినవన్నీ ఈ పిల్ల కూడా చెప్పమ్మా. ఆ ఆటో డ్రైవరు అలాగే ముట్టుకుంటాడు, తట్టుకొని చెప్పమ్మా. పెద్దయిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది, అలవాటు చేసుకొని చెప్పమ్మా.
మీరు సహించుకున్నారే సరే, మీ కూతుర్ని కూడా ఎందుకు సహించుకోమంటున్నారు?
సరే అమ్మా, నువ్వు చెప్పమ్మా. నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. నేను ఎలా బతకాలో ఒక జ్యోతిష్యుడు ఎందుకు చెప్పాలమ్మా? నువ్వు చెప్పు.
అతన్ని చూడడానికా సార్ ఇంతమంది వచ్చారు?
ఆపోజిట్లో ఎవరు హాజరవుతున్నారో తెలుసా? ఆదిరై అరుణాచలం.
ఆదిరే మేడమా? ఆమె సుప్రీంకోర్టు లాయర్ కదా సార్?
జీపీ సరే ఈ కేసు కోసం ఏదో స్పెషల్ గా పిలిచారంట.
ఆమె కదా ఇంతవరకు
ఒక్క కేసు కూడా ఓడిపోలేదు.
ఏమయ్యా ఇంత చెప్తున్నావు, ఈ కేసుకి జడ్జిమెంట్ ఇవ్వబోయే జడ్జి గురించి ఏది చెప్పలేదే?
జడ్జి గురించి ఎవరైనా? Sir good morning sir. Sorry sir sorry sir.
చెప్పు చెప్పు, నా గురించి మంచి విధంగా చెప్పు.
సారే, ఒక సంవత్సరంలోనే ఎక్కువ తీర్పిచ్చిన జడ్జి తెలుసా?
అది ఎంపీ కేసు చాలా ఫెమిలియర్ కదా, దాని గురించి చెప్పు.
ఏ ఎంపీ కేసు? అందరూ బెదిరించినా కూడా భయపడకుండా ధైర్యంగా తీర్పిచ్చారు.
ఆ గ్రానైట్ కేసు ఉంది కదా, అది కూడా చాలా ఫేమసే కదా.
అయ్యగారు అయ్యగారు మనకి టైం అవుతుందండి.
గ్రానైట్ కేసులో కూడా
అలాగా?
అవునండి, టైం ఎంతో చూడండి.
సరే, నువ్వు చెప్తూ ఉండు, నేను తర్వాత.
సరే సార్, సరే సార్, ఓకే సార్.
ఓకే. నమస్కారం, అందరు కూర్చోండి. మామూలుగా కోర్టు తీర్పు తర్వాతే ఏ విధమైన కేసైనా పేపర్లో న్యూస్గా వస్తుంది. కానీ ఇవాళ ప్రారంభించబోయే ఈ కేసు ఆల్రెడీ పేపర్లో న్యూస్లో చాలా ఫెమిలియర్ అయిపోయింది. అందువల్ల వీలైనంత వరకు దెబ్బలాటగా కాకుండా ఆర్గ్యుమెంట్ చేయాలి. ఓకే, మీరు ప్రారంభించండి.
Your honour, G P కాలేజ్లో బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదివే నందిని అనే పంతొమ్మిదేళ్ల అమ్మాయి కరంగల్పాలయం నది పక్కన ఉన్న బ్రిడ్జ్ నుంచి సూసైడ్ చేసుకుంది. ఈ సంభవం జరగడానికి రెండు రోజులకు ముందు బస్ స్టాప్ లో నలుగురు అబ్బాయిలు ఆ అమ్మాయికి లైంగికంగా వేధించారు. అది వీడియోగా తీసి ఇంటర్నెట్ లో లీక్ చేశారు. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఏ గౌరవప్రదమైన అమ్మాయి కూడా తను ఇలాగే చేస్తుంది. కానీ ఇప్పుడు సడన్ గా ఇది ఆత్మహత్య కాదు, హత్య అని ఏ విధమైన ఆధారం లేకుండా ఈ సొసైటీలో మర్యాద పూర్వకంగా పెద్ద మనిషిగా జీవిస్తున్న జీపీ సార్ని అవమానపరచాలనే ఒకే కోరికతో ఆయన మీద కేసు వేశారు. ఏ విధమైన ఆధారం లేకుండా ఈ కేసుని వేసిన వల్ల ఈ కేసుని డిస్మిస్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను your honour.
Okay, వాళ్ళ తరపు కూడా కొంచెం విందాం. మిస్టర్ మాణిక్యవేల్, మీరు ఎలా దీన్ని హత్య అని చెప్తున్నారు?
Your honour, సంఘటన జరిగిన రోజు ఆ తర్వాతే ఈ కేసు ఫైల్ చేయబడింది. ఒకవేళ ఆ లెటర్ మన చేతిలో ఉండుంటే ఈ కేసు వేయాల్సిన అవసరమే లేదు.
లేని ఒక లెటర్ కోసం ఇంత కథ కడుతున్నారు your honour. సరే, ఈయన చెప్పినట్టే లెటర్ ఉందని పెట్టుకుందాం. ఒక అమ్మాయి లెటర్ రాసి చనిపోతే అది ఆత్మహత్యే కదా? దేని పెట్టి వీళ్ళు హత్య అని చెప్తున్నారు?
అది సరే, ఆ రోజు ఆ లెటర్ తీసింది ఎవరో ఆయన రమ్మని చెప్పండి.
లెటరా? నేను ఏ లెటరు తీయలేదండి.
తీయలేదా? అయ్యా, కొంచెం గుర్తుకు తెచ్చుకోవయ్యా.
నేను ఏ లెటరు చూడలేదయ్యా. ఆ బాబు అప్పటి నుండి ఏదేదో వాగుతున్నాడు. ఈ బాబుని నేను చూసినట్టే గుర్తులేదు.
అయ్యా, ఆ రోజు ఫుల్ డే స్పాట్ లోనే ఉన్నానయ్యా. నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా. వీడేదేదో కథ మాట్లాడుతున్నాడయ్యా. మొదట ఈ పీటీ మాస్టర్ని మెంటల్ హాస్పిటల్లో వేసి చెక్ చేయండి అయ్యా.
అయ్యా, ఉదయాన్నే నాలుగింటికల్లా కాలేజీలో ఉండే తోటని చెమ్మడానికి వచ్చేస్తామయ్యా. చైర్మన్ గారు కూడా సరిగ్గా ఐదింటికి గుడికి వచ్చేస్తారయ్యా. ఈయన చెప్పిన రోజున కానిస్టేబుల్ రాలేదు, పీటీ సారు రాలేదు.
Your honour, ఇక్కడేదో తికమక జరుగుతోంది. సాక్షుల్ని బెదిరించి అబద్ధం చెప్పమనుంటారు.
ఎవరు ఎవరిని బెదిరించలేదు your honour. బాడీలో లెటర్ ఉన్నదని ఏ విధమైన సాక్షి లేదు. సంభవం జరిగిన రోజు ఉదయం ఐదు నుండి సాయంకాలం ఏడింటి దాకా college C C T V footage your honour. ఈ ఫుటేజ్ లో కానిస్టేబుల్ రాలేదు, ఏ కనగవేలు కూడా రాలేదు.
Your honour, రిపోర్ట్లో క్లియర్ గా ఒక ఇనుపు రాడుతో తల మీద కొట్టి చంపారు. చంపి బ్రిడ్జి మీద నుంచి కిందికి తోసేశారు. ఈ రిపోర్ట్ డిఫెన్స్ లాయర్ దగ్గర ఉండి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో తెలియడం లేదు.
Your honour, మేము బాడీని రీ ఎగ్జామిన్ చేయడానికి కొంచెం పర్మిషన్ ఇవ్వండి your honour.
బాడీని ఇన్ని రోజులు ఎందుకు ఉంచుకుంటారు? పోస్ట్ మార్టం పూర్తయ్యాక కన్నవాళ్ళకు అప్పగించేశారు.
ఇదే ఇదే వీళ్ళ ప్లాన్ your honour. ఒక సాధారణమైన సూసైడ్ ని ఫేక్ గా ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ రెడీ చేసి.